వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ల నగర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు మాతంగి సుబ్బరాయుడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి. మరి ఈ నెల 20 తేదీన పాత రిమ్స్లోని బీసీ భవన్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా ఈరోజు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి జిల్లాలోని ఎస్సీలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ సమావేశం పాల్గొని ఈరోజు దళితులపైన దాడులు జరుగుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు చూస్తే దాదాపు దళితులను ఎక్కడ కనిపించినా కానీ చంపడాలు, కొట్టడాలు ఈ కూటమి ప్రభుత్వంలో భయంకరంగా దాడులు జరుగుతున్నాయి ఈరోజు. మరి ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈరోజు ఇదే పిఠాపురంలో దళితుల మీద దాడి జరిగితే కనీసం ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు. కనీసం దళితులను పాల ప్యాకెట్లు కానీ అంగళ్ళకి సరుకులు కానీ ఎలాంటి కూడా వాళ్ళకి అమ్మకూడదు, వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళని సంఘ బహిష్కరణ చేయని చెప్పేసి ఊర్లో నీళ్ళు లేకుండా తరిమి కొట్టినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మరి కనీసం ఒక్క మాట ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు చంద్రబాబు నాయుడుకు పూర్తిగా సరెండర్ అయిపోయినాడు ఈరోజు పవన్ కళ్యాణ్. మరి అదేవిధంగా చూస్తే రేపు 20 తేదీన మా రాష్ట్ర అధ్యక్షులు టీజే సుధాకర్ బాబు గారు వస్తున్నారు. మరి ఎందుకంటే మన జిల్లా నుంచి కూడా అందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మరి మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు కూడా ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండలంలోని ప్రతి మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున ఎస్సీలందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్సీసీఎల్ తరఫున మేము కోరుచున్నాము.
నా ప్రసాదన్న.